ప్రస్తుతంలో నేను రెండు సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము ఎనిమిది గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity Community Church లో ప్రతి ఆదివారము ఉదయము పదిన్నర గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి. మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. Nine one zero zero seven six zero two five seven, nine eight four eight zero one eight nine four one.
దేవుని రాజ్యములో గోధుమలు ఎవరు, గురుగులు ఎవరు? మత్తయి సువార్త పదమూడు ఇరవై నాలుగు నుండి ముప్పై, అలాగే ముప్పై ఆరు నుండి నలభై మూడు వచనాలు. ఆ మొదటి భాగములో యేసు ప్రభు ఉపమానం చెప్పారు. ఆ రెండవ భాగములో దాని యొక్క వివరణ ఇచ్చారనమాట. ఏంటి అది ఆ శిష్యులకు బోధించారు. ఎవరు గోధుమలు, ఎవరు గురుగులు? గోధుమల్లో ఉండే మూడు లక్షణాలు మీకు నేను చెప్తా. ఆ మూడు కూడా ప్రియులరా మన క్రైస్తవ జీవితాల్లో నెరవేరుతున్నాయంటే మనందరం గోధుమలమే. కానీ ఇందులో ఏది నెరవేరడం లేదనుకోండి, గురుగులు అన్నమాట. నంబర్ వన్, గోధుమలు దేవుని రాజ్యములో మంచి ఫలాలు ఫలిస్తాయి. Wheat bear good fruit in the kingdom of God. Number two, గోధుమలు దేవుని రాజ్యము కొరకు ప్రాణం పెడతాయి. గురుగులు దేవుని రాజ్యములో ఉన్న ప్రాణాన్ని మింగుతాయి. అందుకు యేసు వారితో ఇట్లా, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే యుండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును.
తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని పోగొట్టుకొనును. ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దాన్ని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎవరికి అర్థమయ్యే మాటలండి? యేసు ప్రభు ఏమంటున్నారు? గడి వచ్చేసింది, యేసు ప్రభు సిలువకి వెళ్ళాలి. శిష్యులతో అంటున్నారు, నిజమైన గోధుమ గింజ నేనే, I am the true wheat. మీరేమంటున్నారు? సిలువకి వెళ్ళొద్దు అంటున్నారు. నేను సిలువకు వెళ్ళి సిలువలో గోధుమ గింజగా చావకపోతే సిలువ ద్వారా పునరుద్ధానము ద్వారా వచ్చే అద్భుతమైన ఫలాలు ఫలితాలు రావు. సిలువలో నన్ను ప్రాణం పెడితేనే గోధుమ గింజగా అది ఒకనాడు మహా పునరుద్ధానములో మళ్ళా మొలిచి Yesu Christ ను రక్షకుని ద్వారా, మెస్సయ్యగా ద్వారా పాప పరిహారము చేసిన దేవుని గొర్రె పిల్లగా ఇవి నేను చేసినవన్నీ కూడా నేను తిరిగి వచ్చేంత వరకు కూడా మానవులను అనేక రీతులుగా ఆశీర్వదిస్తాయి. అది బహుగా ఫలించడం అంటే, విస్తారముగా ఫలించడం అంటే అదండి. ఎంత గొప్పగా ఇప్పుడు చూస్తున్నాం. ఆనాడు సిలువలో ప్రభు మరణించినప్పుడు ఎంతమంది ఉన్నారు? అందరూ వారిపోయారు. మా అంటే ఒక వంద మంది ఉన్నారు అనుకుందాం. కానీ యేసు ప్రభు పునరుద్ధానంలో లేచి ఇప్పటిదాకా ప్రపంచమంతటా ఎంతమంది రక్షణ పొందిన వాళ్ళు ఉన్నారు? కోట్లల్లో ఉన్నారు. ఎంతగా ఫలించిందో చూడు. ఫలించడం అంటే రక్షణే కాదు, ఫలించడం అంటే రక్షణలో ఉన్న ఆశీర్వాదాలు కూడా. రక్షణ పొందిన వారు ఎన్నెన్ని పొందుతున్నారండి. యేసు ప్రభు చనిపోయి సిలువలో మళ్ళా లేచుట ద్వారా, గోధుమ గింజగా మరణించడం ద్వారా, మరలా పునరుద్ధానం లేచుట ద్వారా, నాటి నుంచి నేటి వరకు యేసు ప్రభు ద్వారా కొన్ని లక్షల మంది శారీరక ఆశీర్వాదాలు, మానసిక ఆశీర్వాదాలు, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు పొందుతున్నారు. గోధుమ గింజ చావని ఎడల అది విస్తారముగా ఫలించదు. ప్రియులరా, రక్షణ పొందిన వారందరూ కూడా గోధుమ గింజలే. మీరు నేను ఎందుకు గోధుమ గింజలు అయ్యేమో తెలుసా? ఒక మాటలో, ఇహలోకములో దేవుని రాజ్యము కొరకు మనము మనం ప్రాణం పెట్టడానికి. We have to invest our lives for the kingdom of God on earth. And that is the very reason why Jesus has saved us.
And that is the very reason Jesus has made it the wheat in the kingdom of God. ఆనాడే చాలామంది ఉన్నారు, దేవుని రాజ్యం కొరకు చావాలా, అమ్మమ్మ మాకొద్దు అంటే మాకొద్దు, మేము మా కొరకే బ్రతుకుతాం. అంత చక్కగా అంటారండి అక్కడ. తన ప్రాణమును ప్రేమించు వాడు దాన్ని పోగొట్టుకుని, అంటే నా రాజ్యము కొరకు చావని వాడు దాన్ని పోగొట్టుకుంటాడు. నా రాజ్యము కొరకు తన ప్రాణాన్ని వెచ్చించని వాడు దాన్ని పోగొట్టుకుంటాడు. నా రాజ్యము కొరకు ప్రాణం పెట్టి అవసరమైతే చివరికి నా రాజ్యము కొరకు హతసాక్షిగా మరణించేవారు మాత్రమే ప్రాణాన్ని దక్కించుకుంటారు. ఎవరు చెప్తారండి ఈ మాటలు? ఎక్కడ వింటున్నామండి ఈ బోధలు? సంఘము ఎంత భయంకరమైన చీకట్లో ఉన్నది, ఎంత భయంకరమైన అంధకారములో ఉన్నది. వినండి ప్రియులారా, ఈనాడు ప్రపంచములో సంఘములో ఉన్నవారు నూటికి తొంభై ఐదు మంది శాతం వారి కొరకే బ్రతుకుతున్నారు, కానీ దేవుని రాజ్యం కొరకు ప్రాణం పెట్టేవారు ఎవరు లేరు. మా అంటే ఒక ఐదు పర్సెంట్. ఒక రోజు వచ్చిందంటే చివరి జీవితకాలం అంతా వారి ప్రాణాలు కాపాడుకోవడానికే, వారి కొరకు జీవించడానికే, వారి జీవనోపాధి, వారి బిడలే, వారి సంసారాలే, వారి ఉద్యోగాలే, వారి చదువులే. దేవుని రాజ్యం అన్న కాన్సెప్టు లేదు, అందులో గోధుమ గింజ అన్న కాన్సెప్ట్ లేదు. యేసు ప్రభువు మన యజమాని గోధుమ గింజగా మరణించాడు గనుక మనం ఆయన శిష్యులము గనుక మనం కూడా గోధుమ గింజలే, మనము కూడా దేవుని రాజ్యము కొరకు మరణించాలి, ప్రాణాన్ని వెచ్చించాలి అని ఎంతమందికి తెలుసండి? ప్రియరా, చాలా లోతైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. మీకే కాదు, టీవీ ద్వారా కూడా. గోధుమ గింజ చస్తేనే కానీ అది బహుగా ఫలించదు. రక్షణ పొందిన బిడ్డ, నువ్వు నిజంగా గోధుమ గింజేనా? నువ్వు నిజంగా గోధుమ గింజ అయితే దేవుని రాజ్యము కొరకు, సేవ కొరకు, దేవుని సంకల్పాల కొరకు నువ్వు ప్రాణం పెట్టాలి. యేసు ప్రభు గోధుమ గింజగా మనుషుల కొరకు ఎలా ప్రాణం పెట్టారండి? పోయిన సందేశంలో మీకు నేను చెప్పాను, మనుషుల శారీరక అవసరాలు తీర్చారు. అది గోధుమ గింజ ఇతరుల కొరకు జీవించడు. మానసిక అవసరాలు తీర్చారు, అది గోధుమ గింజ. ఆధ్యాత్మిక అవసరాలు తీర్చారు, అది గోధుమ గింజ. Jesus was the true wheat. అయితే మానవుల పాప ప్రాయశ్చిత్తము కోసం ఆయన మరణించారు. కానీ వినని సంఘ చరిత్రలో దేవుని రాజ్యము కొరకు యేసు ప్రభువులాగా ప్రాణం పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పన్నెండు మంది శిష్యులు వాళ్ళే హతసాక్షులుగా మరణించారు. ఇగ్నీషియస్ అన్న ఒక గొప్ప సేవకుడు ఉండేవాడు, సెయింట్ ఇగ్నీషియస్. సువార్త చెప్తే సింహాల బోన్లో వేసి నిన్ను ముక్కలు ముక్కలుగా సింహాలు తినేస్తాయి. అప్పుడు ఇగ్నేషియస్ ఏమన్నాడు తెలుసా? నా జీవితకాలమంతా నా జీవితాన్ని యేసు ప్రభువు కొరకు ఒక సజీవ యాగంగా నేను ఇచ్చాను. ఒకవేళ మీరు సింహపు బోన్లో నన్ను వేసేస్తే ఆ సింహపు నోటిలో నేను ఒక గోధుమ గింజగానే చచ్చిపోతాను. ఆ సింహపు నోట్లో గోధుమ గింజగా నేను చచ్చిపోతాను గనుక ప్రభువు కోసం నేను హతసాక్షిగా మరణించడం అన్నది రానున్న దినాల్లో విస్తారమైన ఫలాలు ఇస్తుంది. ఎంతెంతమంది ఆ ఇగ్నేషియస్ను ఒక ఎగ్జాంపుల్గా పెట్టుకొని సేవకు వచ్చి ప్రాణాలు పెట్టారండి యేసు ప్రభు కోసం. ఆయన అలాగే చచ్చిపోయాడండి. ఎంత చక్కగా అంటాడంటే, సిలువలో యేసు ప్రభు తన శరీరాన్ని పాప పరిహారంగా ఇచ్చారు. కానీ ఆ సింహపు నోటిలో నా శరీరాన్ని నేను ప్రభు సాక్షార్థమై ఒక సజీవ యాగంగా నేను ఇచ్చేస్తాను. ఎంత గొప్ప సత్యం. ఒకటే ప్రియులారా, మీరు నేను నిజముగా గోధుమ గింజ అనిపించుకోవాలంటే ఏమ్మా ఇమ్మీడియట్గా చచ్చే అవసరం లేదు. Okay, that's one good news. ఇంకా చస్తేనే నేను గోధుమ గింజ అంటే ఆ చావనక్కర్లేదు. ఇమ్మీడియట్ చావక ముందే రోమా పన్నెండు మొదటి రెండు వచనాలను బట్టి, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యం బట్టి మిమ్మల్ని బతిమాలు కొంచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఎలా సజీవులు యాగం అవ్వాలండి? రెండవ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఎలాగవుతామండి సజీవయాగం? గోధుమ గింజగా మన ద్వారా మన చుట్టూ ఉన్న ప్రజలకు, లోకానికి, సంఘానికి శారీరక అవసరాలు తీర్చుట ద్వారా, మానసిక అవసరాలు తీర్చడం ద్వారా, ఆధ్యాత్మిక అవసరాలు తీర్చడం ద్వారా, అందరి సంక్షేమము కోరుట ద్వారా జీవితాంతము కొద్దో గొప్ప మీరు నేను సజీవయాగము. And that's what it means to be a living sacrifice. Jesus did it. The twelve disciples did it. So many in church history have done it. బుద్ధి లేని వాళ్ళు వీళ్ళంతా. They know the value. They know what is important. సజీవయాగులయ్యారండి. వారి కొరకు మాత్రమే కాదు, దేవుని సంకల్పాలు నెరవేర్చాలి, దేవుని సేవ చేయాలి, సంఘములో సేవ చేయాలి, సంఘాన్ని పెంపొందించాలి, సంఘాన్ని కట్టాలి, సంఘములో ఉన్న విశ్వాసులను దీవించాలి, చుట్టూ ఉన్న వారిని అందరినీ ఆశీర్వదించాలి. అదండి గోధుమలు. గురుగులు ఏం చేస్తాయి? దేవుని రాజ్యం కొరకు ప్రాణం పెట్టవు సరిగదా, దేవుని రాజ్యములో ఉన్న జీవాన్నంతా ప్రతిరోజు మింగుతూ ఉంటాయి. అవి భూమిలో ఉన్న సారమంతా మింగుతున్నాయి. తిరిగి ఏమిస్తున్నాయి? గుడుసున ఇస్తున్నాయి. ఇవి గురుగులు. గోధుమలు సేవ ద్వారా ఇతరులకు మేలు చేస్తారు, ప్రాణం పోస్తారు, సంక్షేమం కోరుతారు. గురుగులు స్వార్థము కొరకు మనుషుల రక్తం పీలుస్తారు. దేవుని రాజ్యములో ఉన్న వనరులు మింగేస్తారు. దేవుని రాజ్యములో ఉన్న ఆస్తులు డబ్బులు కొట్టేస్తారు. వారు బలిసిపోతారు. కానీ గోధుమలు దేవుని రాజ్యం కొరకు ప్రాణం పెడతాయి, సజీవయాగం అవుతాయి. అయితే ప్రియులారా, ఏ గురుగులైతే దేవుని రాజ్యాన్ని కొల్లగొడుతున్నాయో, దేవుని రాజ్యాన్ని ఆటంకపరుస్తున్నాయో, విశ్వాసుల రక్తాన్ని పీలుస్తున్నాయో, ఒకనాడు పోగు చేయబడతాయండి. That's it. నరకానికి వెళ్తాయి. మార్కస్ అన్న ఒక వ్యక్తి జార్జ్ వాషింగ్టన్తో సెకండ్ వరల్డ్ వార్లో యుద్ధం చేశాడు. యుద్ధం అయిపోయింది, ఫ్రాన్స్కి వెళ్ళిపోయాడు. అతను ఒక కర్షకుడు. తనకంటూ ఒక గోధుమ పొలం ఉన్నది. ఇది పదిహేడు వందల ఎప్పుడైంది ఎనభై మూడులో అయ్యింది. ఫ్రాన్స్లో భయంకరమైన తెగులు వచ్చింది పంటలకు. దాదాపు అన్ని పంటలు తగలబడిపోయినాయి. ఎందుకో మార్కస్ పంట మాత్రమే బహుగా ఫలించింది, విస్తారముగా ఫలించింది.
అప్పుడు సేవకుడు వచ్చి అన్నాడట, అయ్యగారు మంచి ఆపర్చునిటీ అండి మనకేది, ఊళ్ళో అసలు గోధుమలే లేవు, ఇస్తే మనమే ఇవ్వాలి. మనం ఏం చేద్దామంటే ఆ గోధుమలను మూడు రెట్ల ధరకు మనం అమ్ముదాం, అప్పుడు మనకు విస్తారంగా డబ్బు వచ్చేస్తుంది. అప్పుడు మార్కస్ ఏమన్నాడో తెలుసా? బాబు, ఫ్రాన్స్ దేశములో ఎలాంటి కరువు ఉన్న కాలములో మన దగ్గర ఉన్న ఈ గోధుమలు మనము అధిక ధరకు అమ్మకూడదు. ఆ మాటకొస్తే అసలు అమ్మనే కూడదు. ఆకలితో అలమటించుతున్న అందరికీ మన దగ్గరున్న గోధుమలు ఉచితంగానే ఇవ్వద్దామన్నాడంట. అలాగే ఇచ్చేసాడు. ఎంత గొప్ప ఇలిస్ట్రేషన్. గోధుమలు ప్రాణం పోస్తాయండి, మళ్ళా ఏం ఆశించవు, స్వార్థము కొరకు పరిస్థితిని వాడుకోవు. గోధుమలు ఎప్పుడు ప్రాణాన్నే పోస్తాయి. ఇంకా సేవకులందరూ కూడా ఊరంతా గోధుమలను ఉచితంగా ఇచ్చినప్పుడు అక్కడున్న వాళ్ళందరూ చక్కగా భోంచేసి మళ్ళా పంట పండేదాకా వారు సర్వైవ్ అయ్యారు. ఇది ప్రియులారా గోధుమలకున్న రెండవ లక్షణం. మూడో లక్షణం వినండి. గోధుమలు వాటి ప్రాచీన స్వభావానికి మరణిస్తాయి. The wheat die to its old nature. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పన్నెండవ వచనము, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్లల్లో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయనని వారితో చెప్పాను. ఏం చేస్తారండి పంట దిగినప్పుడు? ఆ గోధుమలో పాటు ప్రియులరా పొట్టు ఉంటుంది. ఆ పొట్టుతో ఎవరు గోధుమలు తినరు. ఆ పొట్టున్నంత వరకు గోధుమలు ఆహారము కావు. కర్షకులు ఏం చేస్తారు? ఆ గోధుమలను కళ్ళములో బాగుగా శుభ్రం చేస్తారు. గోధుమలను పొట్టును వేరు చేస్తారు. అప్పుడు శ్రేష్టమైన గోధుమలు బయటకు వస్తాయి. ఆ శ్రేష్టమైన గోధుమలే మానవులకు మంచి ఆహారం అవుతాయి. ఎంత గొప్ప సత్యం అండి. రక్షణ పొందిన మనందరము కూడా గోధులమే. కానీ ప్రియులరా వినండి ఈ మాట, దేవుని రాజ్యానికి పనికి రాకుండా, దేవుని రాజ్యములో చేయవలసినవి చెయ్యకుండా అందరి జీవితములో ఏదో ఒక పొట్టు ఆటంకంగా ఉంటూనే ఉంటుంది.
There is chaff in every Christian. There is chaff in every wheat in the kingdom of God. రక్షణ జీవితంలో ముందు ఆ పొట్టు బయటికి పోతేనే కానీ నాణ్యవంతమైన గోధుమలు రావు. ఆ పొట్టు పోతేనే కానీ దేవుని రాజ్య వాక్కులో ఫలించవు. ఆ పొట్టు పోతేనే కానీ దేవుని రాజ్యము కొరకు ప్రాణం పెట్టవు. ఆ పొట్టు పోతేనే కానీ వారి ద్వారా దేవుని సంకల్పాలు నెరవేర్చవు. బ్యూటిఫుల్. ఇవన్నీ ప్రభు చెప్పారండి. నిజంగా నేను గోధుమనే అయితే ప్రభువా నాకంటూ కొంత పొట్టుంది, ఆ పొట్టు ఉంది కనుక నేను నీకు అంతగా పనికిరాట్లా, పొట్టు తీసేనాయన. ఆ పొట్టు ఒక పాపమే కావచ్చు, ఒక లోక వ్యామోహమే కావచ్చు, ఒక శరీరేచ్ఛే కావచ్చు. వినండి, ఆ పొట్టు మన ఉద్యోగాలే కావచ్చు. చాలామంది దేవుని రాజ్యములో గోధుమలుగా పనికి రాకపోతున్నారంటే వారు వారి ఉద్యోగాలకు హండ్రెడ్ పర్సెంట్ అంకి అంకితం అయిపోతున్నారు కనుక చేయలేకపోతున్నారు. అది ఒకరు చేసే బిజినెసే కావచ్చు, ఒకరిలో ఉండే గర్వమే కావచ్చు, ఒకరిలో ఉండే స్వార్థమే కావచ్చు, ఒకరిలో ఉండే వినోదమే కావచ్చు. ప్రభు మాట్లాడుతున్నారు, నేను గోధుమ గింజనే, కానీ నాలో ఏ పొట్టు ప్రభువుకు సమర్పించుకోనివ్వకుండా ఆటంకపరుస్తుందో నాకు తెలుసు. యేసయ్యా పరిశుద్ధాత్మదేవా, ఆ పొట్టులనైనా నువ్వు తీసేయి. పరిశుద్ధాత్మదేవా, పొట్టు నువ్వు కాల్చేయి. దినదినము నాణ్యవంతమైన గోధుమ గింజగా నన్ను తయారు చేయి. ఇది ఎవరి జీవితంలో మనం చూస్తామండి? పేతురు జీవితంలో చూస్తాం. లూకా ఇరవై రెండు ముప్పై ఒకటి మీరు చూస్తే అక్కడ యేసుప్రభు ఏమంటారు? పేతురు, సైతాను నిన్ను గోధుమ వలె చల్లించనై ఉన్నాడు. సేమ్ థింగ్, భయంకరమైన శోధనలు నీకు పెట్టనై ఉన్నాడు, నీ జీవితాన్ని పొట్టుతో నింపనై ఉన్నాడు. కానీ నేను నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను పేతురు, నీ మనసు తిరిగిన తర్వాత నన్ను నీవు సేవ చేయి. యేసు ప్రభు ప్రార్థన చేశారు కనుక తనలో ఉన్న పొట్టంతా గ్రహించి పశ్చాత్తాపపడి ప్రభు క్షమాపణ కోరుకొని పరిశుద్ధాత్మ శక్తి ద్వారా అద్భుతముగా రూపాంతరము పొంది మారిపోయి యేసు ప్రభువునకు అతి శ్రేష్టమైన స్వచ్ఛమైన గోధుమగా తయారై పేతురు తన ప్రాణాన్ని, తన జీవితాన్ని దేవుని రాజ్యము కొరకు అంకితం చేశాడు. ప్రార్థించేద్దాం. ఆ పొట్టు పోతేనే కానీ ప్రభువుకు పనికిరామండి. ముందు ఆ పొట్టు పోవాలి. అది పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని. ఒక పట్టణములో ఉన్న ఒక అబ్బాయి పల్లెటూరు వెళ్ళాడట స్నేహితుని దగ్గరికి. ఆ స్నేహితుని ఫాదర్కి విస్తారమైన గోధుమ పంట ఉన్నది. వీడెప్పుడు ఈ పంట చూడలే. ఈ నగరంలో ఉన్న బాబు ఆశ్చర్యపోయాడు. ఎంత దాకా ఎదిగినాయి అన్నీ కూడా. ఏం చూశాడు? కొన్ని గోధుమ మొక్కలేమో స్ట్రైట్గా ఉన్నాయి, కొన్నేమో ఎండిపోయి ఒరిగిపోతున్నాయి. అప్పుడు ఈ అబ్బాయి అన్నాడంట, నగరపు అబ్బాయి స్నేహితుడితో, ఆ వంగిపోయినాయి అని ఎందుకురా పెట్టుకున్నావు, కోసేయచ్చు కదా, చక్కగా ఉన్న వాటన్నిటికీ అవి ఆటంకం కదా. అప్పుడు ఆ ఊరిలో ఉన్న బాబు పంటలోనికి తీసుకెళ్ళి నిలువుగా ఉన్న ఒక గోధుమ మొక్కను ఒరిగిపోయిన ఒక దాన్ని కోసుకొని తెచ్చాడు. చూడరా ఇప్పుడు నేను చెప్తా, ఈ నిలువుగా ఉన్న దాన్ని నేను ఊపుతా, ఏమి పడదు. ఈ వంగిపోయిన చూడు, ఊపుతాను చూడు, టక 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 గోధుమలు పడ్డాయి. చెప్పురా బాబు ఇప్పుడు ఏం కోయమంటావు అని అంటే, ఏది కోయేది సార్ అన్నాడంట. ఎస్, ఎంత గొప్ప ఇలిస్ట్రేషన్. గోధుమే ఇక నిలువుగా అలా స్ట్రైట్గా సూటు బూటుకో వేసుకొని ఉన్నామా, లేకపోతే దేవుని రాజ్యము కొరకు ప్రాణాన్ని వెచ్చించి, సమయాన్నిచ్చి, వనరులిచ్చి, తలాంతులిచ్చి, దినదినము కూడా ఒక ముసలితనానికి వచ్చేసి ఒరిగిపోయిన గోధుమ మొక్కలాగా బహుగా విత్తనాలు ఫలిస్తూ ఒకనాడు పరలోకం వెళ్తున్నామా, లేకపోతే ఎంత పచ్చగా ఉన్నారండి బాబు ఈ చర్చిలో వీళ్ళంతా, అబ్బాబ్బాబ్బాబ్బా, వీళ్ళు వేసుకున్న కట్టుకున్న చీరలేంటి, వీళ్ళ నగలేంటి, వీళ్ళ సూట్లేంటి, వీళ్ళ బూట్లేంటి, అబ్బాబ్బాబ్బా ఎంత ఫ్లరిషింగ్ చర్చ్ అండి. నాన్ సెన్స్. జీవితాలను ప్రభువు కొరకు వెచ్చించేవే. ప్రియులరా, వారిలో పొట్టంతా వదులుకొని జీవితాంతము చక్కగా ఎదిగి ఫలించి లోకానికి మంచి గోధుమలు ఇచ్చేవారి నిజమైన గోధుమలు. లోకములో, ఇంట్లో, బంధువులు, స్నేహితులు, విశ్వాసులు, లోకం అందరికీ ఏదో ఒక రకంగా ముసలితనం వరకు ప్రాణం పోసేవారే నిజమైన గోధుమలు. నిలబడండి, ప్రార్థన చేసుకో. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, ఈ వాక్యం విన్న వారందరినీ మీరు దీవించండి అయ్యా. రక్షణ పొందిన వారందరినీ మంచి గోధుమలుగా తయారు చేయండి తండ్రి. నీ ఆజ్ఞల్లో, నీ ఆదేశాల్లో ఫలించే గోధుమలుగా చేయండి. నీ రాజ్యము కొరకు ప్రాణం పెట్టే గోధుమలుగా తయారు చేయండి. ఎవరిలోనైనా ఎలాంటి పొట్టున్నా పరిశుద్ధాత్మదేవ ఈ క్షణమే దాన్ని నీవు సిలువేయమని ప్రార్థన చేస్తుంది. నాణ్యవంతమైన శ్రేష్టమైన గోధుమ గింజగా మమ్మలను తయారు చేసి మా జీవితాంతమునైనా నీ రాజ్యానికి మేము పనికి రావాలి, నీ రాజ్యాన్ని విస్తరింప చేయాలి. నీవు గోధుమ గింజగా బహుగా ఫలించి మానవులను ఎలా దీవించావో మేము కూడా పొట్టంతా వదులుకొని మంచి గోధుమ గింజగా మనుషులను మేము దీవించాలి. మా ఇళ్లల్లో కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, తోటి విశ్వాసులు కానీ, లోకములో ఉన్న ఎవరైనా వారి సంక్షేమమునైనా మేము శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా కోరి దాన్ని వాటికి అందించాలి. అప్పుడే మేము ఒక మంచి గోధుమ గింజగా నిరూపించుకోగలుగు గలుగుతాం. ఈ అద్భుతమైన కార్యాన్ని మా జీవితాల్లో చేసి ఆశీర్వదించమని, టీవీలో ఉన్న వారిని దీవించమని, సంఘంలో ఉన్న వారిని దీవించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Jesus Christ పేరట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. ప్రియులరా, ఇంతవరకు నేను మీకు ఇచ్చిన సందేశము ఆశీర్వాదకరంగా ఉండిందని నమ్ముతున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమాల కొరకు తప్పకుండా ప్రార్థన చేయండి. ప్రస్తుతములో నేను ఐదు భాషల్లో టెలివిజన్లో సందేశాలు అందిస్తూ ఉన్నాను. English, Telugu, Malayalam, Hindi and Tamil.
లక్షల మంది వింటున్నారు. నెలకి ప్రియులరా ముప్పై కార్యక్రమాలు ఈ ఐదు భాషల్లో అందిస్తూ ఉన్నాం. విపరీతముగా ఖర్చుతో కూడింది. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. తప్పకుండా ఈ చివరి దినాల్లో ఖచ్చితమైన సువార్త, నిర్దిష్టమైన దేవుని వాక్యం అందరూ వినుటకు మీ వంతు సహకారాన్ని, సహాయాన్ని అందించండి. మీ కానుకలు ఇప్పుడు వస్తున్న సమాచారాన్ని బట్టి తప్పకుండా ఈ కానుకలు ప్రతి నెల పంపించండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలి అని అంటే ఇక్కడ వస్తున్న ఆ సెల్ నంబరు మీరు కాల్ చేసి ఏ రకంగా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయగలరో ఆ రకంగా స్పాన్సర్ చేయండి ప్రియులరా. కొన్ని లక్షల మంది జీవము గల వాక్యాన్ని విని యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందితే వారు పొందిన ఆశీర్వాదాలను బట్టి యేసు ప్రభు తప్పకుండా మిమ్మలను ఆశీర్వదిస్తారు. మీ స్పందన కొరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. యేసు ప్రభు మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక.